పోలింగ్ కేంద్రాలను సందర్శించిన కలెక్టర్ ప్రత్యేక ఓటర్ల నమోదు తీరుతెన్నులు పరిశీలన. ప్రత్యేక ఓటర్ నమోదు కార్యక్రమం కొనసాగుతున్న నేపథ్యంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు శనివారం పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. సంబంధించిన నిర్ణీత దరఖాస్తు ఫారాలు అందుబాటులో ఉన్నాయా తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆదివారం కూడా ప్రత్యేక ఓటర్ నమోదు కార్యక్రమం కొనసాగుతుందని యువ ఓటర్లు సద్వినియోగం చేసుకునేలా చూడాలని హితవు పలికారు. పద్దెనిమిదేళ్లు నిండిన వారందరూ తప్పనిసరిగా ఓటర్ జాబితాలో పేరు నమోదు చేసుకునేలా చూడాలన్నారు. ప్రత్యేక నమోదు కార్యక్రమం సందర్భంగా వచ్చిన దరఖాస్తులను ఏ ఒక్కటి కూడా తప్పిపోకుండా వెంటది వెంట ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని ఆదేశించారు. ఓటరు తుది జాబితాలో ఎలాంటి పొరపాట్లు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ హితవు పలికారు. కలెక్టర్ వెంట సంబంధిత మండల తహసీల్దార్లు, బూత్ లెవెల్ సూపర్వైజర్లు, అధికారులు ఉన్నారు. పోలింగ్ కేంద్రాలను సందర్శించిన కలెక్టర్ ప్రత్యేక ఓటర్ల నమోదు తీరుతెన్నులు పరిశీలన. ప్రత్యేక ఓటర్ నమోదు కార్యక్రమం కొనసాగుతున్న నేపథ్యంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు శనివారం పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. సంబంధించిన నిర్ణీత దరఖాస్తు ఫారాలు అందుబాటులో ఉన్నాయా తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆదివారం కూడా ప్రత్యేక ఓటర్ నమోదు కార్యక్రమం కొనసాగుతుందని యువ ఓటర్లు సద్వినియోగం చేసుకునేలా చూడాలని హితవు పలికారు. పద్దెనిమిదేళ్లు నిండిన వారందరూ తప్పనిసరిగా ఓటర్ జాబితాలో పేరు నమోదు చేసుకునేలా చూడాలన్నారు. ప్రత్యేక నమోదు కార్యక్రమం సందర్భంగా వచ్చిన దరఖాస్తులను ఏ ఒక్కటి కూడా తప్పిపోకుండా వెంటది వెంట ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని ఆదేశించారు. ఓటరు తుది జాబితాలో ఎలాంటి పొరపాట్లు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ హితవు పలికారు. కలెక్టర్ వెంట సంబంధిత మండల తహసీల్దార్లు, బూత్ లెవెల్ సూపర్వైజర్లు, అధికారులు ఉన్నారు.